Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు కదా, మేడం ప్రభావం ఎలా ఉంది సార్?
ఇవే బాగుందని, బాగా చేస్తాను, పనులు చేస్తాను, మమ్మల్ని గెలిపించండి అన్నది. పర్వాలేదు, కొంచెం ఉండి వచ్చేసిన నేను మళ్ళీ ఆడ అండి. పర్వాలే మాటలు చెప్పి విన్నది, విన్నాను. నేనేం చెప్పేది ఇప్పుడు ఈయన చేసే పనులు నేను ఉండి ఉన్నట్టు చెప్పేస్తుంటా. ఇప్పుడు జగన్ చేసే పనులు అతి పనులు చేసేసారు. రోడ్లు ప్రత్యేక ఎక్కడ రోడ్లు అనవసరంగా ఉన్నాయి. రోడ్లు పని అనుకోలే అసలు. కొడవలూరు నుంచి రోడ్డుకి ఆడ పోవాలంటే, రాజపాలెం పోవాలంటే ఆడ పడిపోద్దా, ఆటోలు కానీ బస్సులు కానీ ఆడ పడిపోతాయి అనిపిస్తుంది. ఎంతసేపటికి ఎక్స్ట్రా పథకాలని ఇవి పెడుతున్నారు కానీ వీళ్ళు రాజకీయ నాయకులు డబ్బు కొల్లదోసేస్తున్నారు కానీ వాళ్ళు సుఖం చూసుకుంటున్నారు. ఆ డబ్బు కోట్లు కోట్లు రోడ్లు మొదలు అనుకోవటం అసలు ఎక్కడికాడ. ఇందు ముందు రోడ్లు రోడ్డు మీద తారు కంకరు వేసి గుంటలు గింటలు ఉంటే ఎక్కడేం పోస్తున్నారు. ఇప్పుడు అట్టాదిలే, కాంట్రాక్ట్ పనులు చేయటమే కానీ పలసంగా వేయటం, దుంకొని వెళ్ళటం, కనీసం గింటుడు మట్టి ఎర్ర మట్టి తోలటం లే. అంచులు కాడ రోడ్డు చేశారు, అంచులు మట్టి తోల సైడ్కి దిగాలంటే ఎట్ట దిగుతారు బండి? సైడ్ దిగాలంటే ఎట్ట దిగాలి బండి? జారి పడిపోతారు. లేదా వంద లేదు. ఇప్పుడు మరీ వర్స్ట్ అయిపోయింది అది. ఒక మాటలో చెప్పాలంటే చేసేవాడు ఎవడు ఎవడు చేయటం లే. ఎంతసేపటికి కాంట్రాక్ట్ తీసుకోవటం, డబ్బు ఇంకేయటం, ఇదే మందంలో ఉంటున్నారు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అంతే. లేబర్ స్వార్థం చూడటం లేదు అసలు. లేబరు మందలో చూసి చూడటం లేదు అసలు. ఏ రోడ్డు బాగుంది చెప్పు? అలాంటి రోడ్డు బాగుందా? హైవే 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 చేస్తున్నారు, హైవే చేస్తున్నారు. మామూలు పల్లెటూరుల్లో కానీ రోడ్లు ఎక్కడ బాగా, ప్రయాణాలకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇందు ముందు చెట్లు పుట్లు పక్కన నేను కొట్టుకుంటా చేస్తూ ఉండేరు ఇందు ముందు పాత రోజుల్లో. ఇప్పుడు ఏం లేదు.
ఓకే తాత,
అట్టుంది మన పరిస్థితి. ఇప్పుడు ఏదో ఈ ప్రభుత్వం వస్తే ఏదన్నా బాగా చేస్తారో ఏమో తెలీదు, ఈయన ఆమె అదృష్టం.
తాత, ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మేడం ప్రభావం ఎలా ఉంది సార్?
ఏముంది, కోవూరు నియోజకవర్గంలో ఎక్కడన్నా మేము బయట తిరుగుతూ ఉంటాం. ఒక దగ్గర జగన్ అంటారు, ఒక దగ్గర ఇవి అంటారు, ప్రసన్న కుమార్ అంటుంటారు. కానీ నూటికి తొంభై పర్సెంట్ తెలుగుదేశమే వస్తుంది అంటున్నారు అది జనాల్లో.
ఓకే అండి.